కొనం ఇలా ఒకసారి చుట్టేస్తే చూస్తా నోరు ఊరిపోతుంది. నిజం చెప్తా అండి, జ్యూసీ జ్యూసీగా, స్వీట్ స్వీట్గా, టేస్ట్గా ఉంది. Hi friends, welcome back to my channel. నేను మీ Sk vlogs. ఈరోజు అయితే సరికొత్త వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చాము. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏందంటారా, ఈరోజైతే మేమైతే తాటి ముట్టు కోసం వచ్చాము. మన వీడియోలో తాటి ముట్లు వేసేది చూసారు కాబట్టి తాటి తెలియదు కదా, మీ వీడియోలో చూపిస్తాను. వీడియోలో చూసి చాలా మందికి అయితే ఆటోమేటిక్ తమిళ చూసే వచ్చేస్తున్నారు చాలా మ్యాక్సిమం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much friends. ఎందుకంటే ఈరోజు మనం 500 సబ్స్క్రైబ్ అయితే కంప్లీట్ చేసాము. మన లైవ్లో చెప్పినట్టు అప్డేట్ ఇచ్చినట్టుగా మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే కోరుకుంటున్నాను. మీలో ఒకరికైతే గివ్ ఇస్తే కలిసి మన లైవ్లో చెప్పాను, ఈ వీడియోలో చెప్తాను. కానీ ఒకటి ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న సాయం చేయలేదు. ఏంటంటే కదా, ఈ వీడియోకి మాత్రం 100 లైక్స్ టార్గెట్ కంప్లీట్ చేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఒకటి గివ్ అయితే ఇస్తాను, నేను ఖచ్చితంగా కన్ఫామ్గా ఇస్తాను. ఈ వీడియో కానీ అలా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడ చూసినా ఒకసారి ఈ వీడియో ఆ కామెంట్ చూసి మీలో ఒకరికైతే గివ్ ఇస్తాను నేను. అయితే ఇప్పుడైతే ఈ వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోకి వెళ్దాము, వచ్చేయండి. ఇప్పుడైతే తేగలకైతే వచ్చేస్తాం. ఇప్పుడు ఇవన్నీ మన వారం అయితే నాటి ఉంటే ఏడైతే వేసేసాము చూడండి. చాలా ఉన్నాయి. ఏడొకటి ఏడొక పోగు ముందు చూడండి, ఆడొక పోగు.
ఇప్పుడైతే ఇవన్నీ ఎత్తుకొని ఇప్పుడైతే తాటాకులు వేసుకొని ఇప్పుడైతే ఎత్తుకెళ్దాం. కాకపోతే ఇటు ఎండగా ఉంది, ఇప్పుడు కొద్దిగా చెట్టు నీడ కింద వెళ్ళిపోతుంది వేసుకొని.
ఇప్పుడైతే కాకపోతే ఇది రోడ్డు పక్కన కైలు ఉన్నాయి కాబట్టి మా వాడు చూసి ఒక తేళ్ళు ఉంటాయి చూసి ఏరుతున్నాడు. మీరు కానీ కొద్దిగా మీరు కానీ ఏరియా పని చూసి ఎత్తుకోండి. ఎందుకంటే ఈ వర్షాకాలం అప్పుడే ఎక్కువ ఈ నెమ్మికి పాములు కానీ తేళ్ళు కానీ జర్లు కానీ చేరుంటాయి. ఒకరిని చూసి కూడా ఎత్తుకోండి. అంటే మా వాడు తెలుసు కాబట్టి అనుభవంతో ఒక కత్తి లోడి ఎత్తున్నాడు. మీరు కానీ ఎప్పుడు ఇలాగా డైరెక్ట్ చేతి పెట్టబాకండి. మీరు మాత్రం డైరెక్ట్ అంటే మ్యాక్సిమం పెద్దలు అంటారు తేలు ఉంటారు పాములు ఉంటాయని. వాళ్ళు చెప్పిన మాట కూడా విన్నారు కదా మనం, అందుకని అయితే వచ్చాము వీడికి. ఇప్పుడైతే మా వాడైతే అలా చాలా చాలా ముట్లయితే అసలు మామూలు దిగేస్తున్నాయి కిందకి. ఇంక అట్టాగాని వదిలేసి ఉంటే 2 నెలలకైతే ఏడు తేగలు వచ్చేస్తుంటాయి. అంతకుముందు అయితే మనం ఇక్కడ లోడాము తేగలు అయితే వేసేసాం ఇక్కడ. కాకపోతే ఈ మా అజాగ్రత్త వల్ల మేమైతే వదిలేసాము. మీరే చూడండి, ఏడైతే ఇన్ని ముట్లు వచ్చి తాటి చెట్టులాగా మారిపోయినాయి చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, చెప్పా కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏడైతే తేలు ఉంది మీరే చూడండి, చూపిస్తాను మీకు చూడండి, క్లారిటీగా చూడండి, కనబడుతుంది కదా. అదిగో అదిగో అదిగో, ఓయమ్మా ఊరినాయన సడన్గా చేయగా పెట్టుంటే ఫ్రెండ్స్ ఖచ్చితం ఎవరినైనా కుట్టేసి ఉంటుంది. అందుకే మేము ముందుగా చెప్పాం కదా, ఎవరైనా లోడే పని అయితే ఒక కర్ర అయినా ఉండాలి, లేదా ఒక కత్తి అయినా పెట్టుకుని జరుపుకుంటా లోడుకోండి. ఇప్పుడైతే తేలు చూడండి, చూడండి వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి చూడండి మీరే తేలు చూడండి ఎంత పెద్ద. ఈ తేలిగ ఈ ఉబ్బకాలం కానీ ఈ తేలి కానీ కొడితే ఫ్రెండ్స్ అసలు చిన్న నొప్పి ఉండదు. ఈ మీరు కానీ ముట్లో అయితే కొంచెం జాగ్రత్తలో ఉండండి. మాకైతే మా వాడు చూసుకొని చూడండి వెళ్తాం చూడండి చూడండి ఇరదన్నా ఈ తేలిక అనేది తేలు ఇగో దీంట్లో ఉంటుంది ఇష్టం, ఈ కొండిలో ఉంటుంది ఇష్టం. చూడండి మీరే చూడండి, నేను ఎత్తున్నాను కదా. అయితే మా తమ్ముడు అంటే ఇంతకుముందు వీడియో అదిగో హాయ్ చెప్తున్నాడు, మీరు హాయ్ చెప్పండి. ఇంతకుముందు వీడియో అయితే కనబడలేదు. అంటే అబ్బాయి స్కూల్కి అయితే వెళ్తున్నాడు. ఈరోజు అంటే సండే కాబట్టి నేను కూడా వస్తాను, నేను కూడా యూట్యూబ్ ఛానల్ నేను కూడా వీడియో నన్ను కూడా తీయని చెప్పాడు. అందుకే వీడియో తీస్తున్నాను. చూడండి మా ఊరు సైడ్ అంతా మొత్తం నారు వేస్తున్నారు. మీ ఊరు సైడ్ కానీ ఇలాగ నారు వేసుకుని వేస్తుంటే ఒకసారి కామెంట్ చేయండి వేసారు లేదని. ఇది మా ఊరు అయితే ఒకే ఒక చిన్న చెట్టు, మా ఊర్లో అయితే ఇది పెద్ద చిన్న చెట్టు. మేము పుట్టడం చిన్నప్పటి నుంచి ఉంది, ఎప్పుడో మా తాతల సంవత్సరం నుంచి ఈ చెట్టు ఉందంట. మనకైతే తెలియదు, పెద్దలు అంటుంటే అంటుంటాం. ఈ పక్క చూడండి, ఈ పక్క అంతా నారులు వేసేస్తున్నారు, విత్తనాలు అయితే జల్లేస్తున్నారు. ఇప్పుడైతే ఎండ చూడండి, ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడైతే ఎండ వస్తుంది. నిన్నంతా వానాట గాలి వానలాగా ఉంది. ఇప్పుడైతే చూడండి ఆడైతే ఒక్కరంతా మబ్బు అయితే మూసుకుంది ఆడ. ఓకే ఓడి చూడండి ఫ్రెండ్స్, మా వాడు సన్నీ కూడా అయితే తాడు ఎత్తి మా ముట్లు లోడు చూడాలంటే నేనైతే రాను, తినేదానికి అయితే వస్తాను చెప్పి ఆడు ఫోన్ మూల ఫోన్కి అయితే నొప్పుకుంటున్నాడు.
ఇదైతే రెండోసారి ఇది. అంటే ఇందాక మనం మర్చిపోయి అయితే వచ్చేసాం, ఇందాక గుణం తెచ్చుకున్నాం. అందువల్ల మేమైతే తాటాకులో పెట్టుకొని ఎత్తుకోబోతున్నాం. ఇప్పుడు మా తమ్ముడు అయితే ఇప్పుడు చూడండి, వాడికైతే ఎక్స్పర్ట్ ఈ తాటి ముట్లు కానీ తాటి లుంజులు కానీ తాటి చెట్టు ఎక్కినా బావుడు అయితే ఎక్స్పర్ట్ దీంట్లో. ఓడే మమ్మల్ని చెప్పి తీసుకొచ్చాడు మమ్మల్ని. మీరే చూడండి.
ఇప్పుడైతే ఈ తోపులో పెట్టుకొని ఎత్తుకెళ్దాం. అలా పట్టుకోవడం, ఇలా ఒకసారి చుట్టేస్తే గట్టిగా ఉంటుంది. ఇప్పుడైతే ఎత్తుకెళ్దాం అండి. ఏడైతే మాకు ఎప్పుడైతే ఎండ ఉంది, ఇప్పుడైతే మనమైతే ముట్లు అయితే పోసేస్తాం. ఏదైతే చిన్న చెట్టు మీకు ఆల్రెడీ చెప్పాను కదా మీకు, ఏదైతే చిన్న చెట్టు ఉంది, ఈ చిన్న చెట్టు పోసుకొని పుట్టుకొని తిందాం. ఇంకా ఏదైతే కూడా చల్లగా ఉంది ఇక్కడ. ఈ వాతావరణం కానీ ఈ చల్లంగా కానీ అసలు మామూలుగా అయితే నిన్న దాకా మా ఊరైతే వర్షం పడుతుంది. ప్రెసెంట్ అయితే ఇప్పుడైతే ఒక ఎండగా ఉంది, కానీ చిన్న చెట్టు వల్ల కొద్దిగా చల్లంగా ఉంది.
అయితే కొన్ని ముట్లు అయితే కొట్టేస్తాము చూడండి, మీరే చూడండి. ఇంకొన్ని కొట్టున్నాము, ఇంకైతే కొన్ని కొట్టాలి ఈ పక్క. చూసారా, ఏది కొన్ని అయితే కొట్టి ఇంకా తిందాము. మా వాడైతే పొద్దున ఎప్పుడో వచ్చినాడు పాపం, అన్నం కూడా తెల్లదు. ఈడైతే ఆకలి అంటున్నాడు కొద్దిగా.
పెట్టుకున్నా.
అసలు తింటా ఉంటే జ్యూస్ జ్యూస్గా స్వీట్ స్వీట్గా మీరు లెవెల్ అండి. అట్లాంటి స్వీటు మీ ఎప్పుడు తిని ఉంటారు మీరు. బాగుంది. అబ్బా జంపర్ మీద బంపర్ సూపర్గా ఉందండి. ఎలా ఉంది ఒకసారి టేస్ట్ చెప్పండి.
సూపర్.
నిజంగా అండి ప్రతి చూద్దాం, ఎలా ఉందండి, మీరు కూడా టేస్ట్ చేసి చూడండి. అబ్బా సూపర్ అండి. చూడండి వీడియో స్టార్ట్ చేయడం ఎన్ని ఉన్నాయో, వీడియో ఎండి ఇలా చూడు అట్లా అయిపోయింది, సగం అయిపోయాయి. అయితే కష్టపడిన దానికైతే ఫలితం చిక్కింది. ఏరా తిన్నావు కదా అక్కడ పిండిగా, ఏరా నువ్వు తినేసి ఎలా ఉంది చెప్పంటే మాత్రం ఏడు మొహం పెట్టేస్తున్నాడు. ఎందుకంటే ఇంకా ఈ ముట్లు నరకాలని చెప్తున్నాడు. ఉన్నాయి కాబట్టి టైం ఎగ్జాక్ట్ టైం 4 అవుతుంది. టైం ఇందాక మీకు 3:30 అని చెప్పిన వీడియోలో 4 అవుతుంది. ఇంకా మీరు కానీ ఎప్పుడు తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కానీ మీరు ఇస్తే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి,
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరించి మంచి వీడియోతో మళ్ళీ కలుసుకున్నాం. ఓకే, నెక్స్ట్ వీడియో కలుసుకున్నాం. Okay, bye.